పిల్లి ఎదురు వస్తే part three. పో అక్క, పిల్లిని పట్టించో పొద్దు పొద్దున్నే అంటారా? ఏం లేదండి, పెద్దోళ్ళు చెప్పిన మాటలు కాదు, మనం కూడా రీసెర్చ్ చేయాలని నేనైతే ఫిక్స్ అయిపోయా. యాజ్ యూజువల్ ఎప్పుడులాగా అక్కిన్స్ మార్నింగ్ స్కూల్కి తీసుకెళ్తుంటే మేము స్టార్ట్ అయ్యేప్పుడు వర్షం లేదు, కానీ మధ్యలో చితకొట్టుడు కొట్టింది. చాలా చాలే తుఫాన్ వచ్చి కొట్టుకుపోతుంటే వర్షం రాక ఎండ వస్తుందా అంటారేమో, I agree. కానీ రిటర్న్లో ఎప్పుడూ లేనిది పెద్ద జామ్ మాట. స్కూల్ బస్సులు జామ్ చేసేసింది. దాంతో పెద్ద వర్షం, తప్పేది లేక అందరూ తిప్పుకుని వెళ్తున్నారు. నేను కూడా ఆ గల్లీలు ఈ గల్లీలు తిప్పుకొని మొత్తానికైతే ఇంటికి వచ్చా. అక్కడతోనే ఉందండి అసలైన ట్విస్ట్. ఇంటికి రాగానే తడుచుకుంటూ వచ్చానన్నాను కదా, మా బుడదాన్ని స్కూల్కి రెడీ చేసి తీసుకెళ్లే టైంలో వర్షం తగ్గిపోయింది. అంటే ఆ పిల్లి ఎదురు అక్కడతో ఆగిపోయింది అన్నమాట దాని ప్రభావం. నేను చెప్పేది ఏంటి అంటే, ఏదన్నా ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నప్పుడు పిల్లి కనుక ఎదురొస్తే ఆ శకునం అంత మంచిది కాదు, ఇబ్బంది పడతారు. పని వాయిదా వేసుకోవడం మంచిది. కాదు కూడదు నేను వెళ్తాను చేస్తాను అంటే తప్పేదేముందండి, మీకు కూడా ఒక అనుభవం ఎదురవుతుంది. అప్పుడు మీరు నాకు మళ్ళీ ఒక పది మందికి చెప్తారు. అదన్న మాట మ్యాటరు.